అడ్డమైన తిండి తింటే ఓ బ్రదరు ఆరోగ్యం చెడుతుంది రా సిస్టరు. పిజ్జాలు బర్గర్లు మీరు తినే మెమోసలు మీకు హాని కలిగించు తెలుసుకొని మసలండి. వినకుంటే ఆరోగ్యం అదో గతి పాలండి. అడ్డమైన తిండి తింటే ఓ బ్రదరు ఆరోగ్యం చెడుతుంది రా సిస్టరు. బయట తిండి రుచి మరిగి వద్దంటే తింటున్నారు, బయట తిండి రుచి మరిగి వద్దంటే తింటున్నారు, కొవ్వు నింపుకుంటున్నారు, ఆందోళన పడుతున్నారు, డబ్బులిచ్చి రోగాన్ని కొని తెచ్చుకుంటున్నారు, సంపాదించిన సగము దావకాండ్ల పెడుతున్నారు. అడ్డమైన తిండి తింటే ఓ బ్రదరు ఆరోగ్యం చెడుతుంది రా సిస్టరు. ఉదయాన లేవండి, వడివడిగా నడవండి, పెరుగుతున్న కొవ్వును కరిగించగ కదలండి. రక్తపోటు మధుమేహం మీ చెంతకు రాదండి. యోగా ఎక్సర్సైజులు ప్రతినిత్యం చేయండి. అడ్డమైన తిండి తింటే ఓ బ్రదరు ఆరోగ్యం చెడుతుంది రా సిస్టరు. సంకల్పం వీడకుండా చెయ్యండి జాగింగు, అలసట అనకుండా చెయ్యండి సైక్లింగు. వర్షాలకు వరదకు రోడ్ల బురద నిండినట్టు బయట తిండి తింటున్నాం, కొవ్వు నింపుకుంటున్నాం. అడ్డమైన తిండి తింటే ఓ బ్రదరు ఆరోగ్యం చెడుతుంది రా సిస్టరు. మన ఇంటి వంటనే మంచిదని తెలుసుకోండి, మన ఇంటి వంటనే మంచిదని తెలుసుకోండి. పిండి వంటలు తగ్గించి ప్రోటీన్లను పెంచుకోండి. చిరుధాన్యాలు తినే అలవాటు ఎంచుకోండి. ఆరోగ్య సూత్రాలను అరే ఆరోగ్య సూత్రాలను పాటిస్తూ బ్రతకండి. ఆరోగ్యమే మహాభాగ్యమని మీరు తెలుసుకోండి. అడ్డమైన తిండి తింటే ఓ బ్రదరు ఆరోగ్యం చెడుతుంది రా సిస్టరు, ఆరోగ్యం చెడుతుంది రా సిస్టరు, ఆరోగ్యం చెడుతుంది రా సిస్టరు.